అందరికీ నమస్కారం. మరి కొన్ని రోజులుగా మన గొల్లపల్లి శ్రీ రఘునాథ స్వామి టెంపుల్ మరి మరియు వేంపాడు సాగుదారుల యొక్క సమస్యల్ని మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రసారం చేయడం జరిగింది. దాంట్లో మొన్నటి వరకు మీకు ముఖ్య సమాచారం మరి ఆర్ఓఆర్ యాక్ట్కి వ్యతిరేకంగా కూడాను తహసీల్దార్ గారు మరి కోర్టు ఆదేశాల ప్రకారం ఇవ్వాల్సి వచ్చింది. నేను అది ఇంప్లిమెంట్ చేయవలసి వచ్చింది తప్ప ఆర్ఓఆర్ యాక్ట్ను ఉల్లంఘించినట్టుగా పరోక్షంగా ప్రొసీడింగ్స్లో ఒప్పుకోవడం జరిగింది. సరే, ఆ తరువాత దాని మీద మనం ముందుకు వెళ్ళాల్సినటువంటిది అనేకమైనటువంటి ఏ పద్ధతిలో వెళ్ళాలనేటువంటిది మనం సమీక్ష జరుపుకోవాలా. అలాగే వెళ్ళి ముందు ఆ యొక్క విధానం చట్టవిరుద్ధమా కాదా అని తెలుసుకుని దాన్ని మరి న్యాయ పోరాటం చేయాలి దానిపై. తరువాత మళ్ళీ దాన్ని ఆసరాగా తీసుకుని డెబ్బై తొమ్మిది నూట రెండు జీవోలు వచ్చినాయి. ఆ డెబ్బై తొమ్మిది కొద్దిగా పర్లేదు, నూట రెండు కొంచెం ప్రమాదంగా ఉందన్నారు. అసలు ఏది ఏమైనప్పటికీ డెబ్బై రెండు అయినా నూట తొమ్మిది అయినా ఎంత డెబ్బై తొమ్మిది కూడా కొంత ఎంతో కొంత మరి ఆ గ్రామానికి ఇబ్బంది కలిగించేది విధంగానే ఉంది. నూట రెండు అయితే శాంతం, మరి కౌలు కూడా పెంచవచ్చంట, ఇది కౌలు అంట మనం కట్టేది, రాజీ పరిష్కారం సుప్రీంకోర్టులోది కాదని చెప్పి మరి ఈ రకంగా వచ్చేసినాయి జీవోలు. ఒకదాని అమ్మటం ఒకటి వచ్చినాయి. అయితే అసలు ఈ గ్రామం సెటిల్మెంట్ ప్రక్రియ ఈనాం గ్రామం అయి నిజమై ఉంటే, ఒక చట్ట ప్రకారంగా ఏనాం గ్రామంగా సెటిల్మెంట్ అయ్యి ఉంటే ఈ వేంపాడు గ్రామం మరి ఇవన్నీ వర్తించడానికి అవకాశం ఉంటుంది. అసలు ఈ చట్టపరంగానే అవలేదు కాబట్టి ఈ జీవోల మీద మరి ఈ జీవోలను వెనక్కి తీసుకోవాలని అంటే ముందు మనం చేయవలసింది ఏంటంటే ఇది చట్ట ప్రకారం అవలేదనేటువంటి ఆధారాలు ఈ తీసుకుని సంబంధిత అపిలేట్ అది అథారిటీ ఉన్నటువంటి కోర్టులు కానీ మరి లేదంటే డిఆర్ఓ కార్యాలయం నుంచి మరి ఇంకా పైకి కానీ వెళ్ళి మళ్ళీ అది ప్రభుత్వానికి నివేదికను ఇవ్వాలా. మరి ఇవన్నీ కూడా చేసినట్టయితే ముందు అది పోతే ఈ ఆటోమేటిక్గా ఈ రెండు ఉపసంహరించుకోవడం జరుగుద్ది. అవి అక్కడ ఉండంగా ఈ రెండు ఉపసంహరించమని అనటం కూడా అంత కరెక్ట్ కాదేమో, మీరు కూడా ఆలోచించండి. నా ఒక్కడికే అంత అవగాహన ఉందని చెప్పట్లేదు. కాబట్టి ముందు మనం చేయాల్సింది ఏంటంటే మరి సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఒకదాని వెంట ఒకదాని వెంట వచ్చినాయి. అలాగే రెండు వేల పదమూడు ఆ ప్రాంతం రెండు వేల పన్నెండులో సుప్రీంకోర్టు తిరిగి మళ్ళా ఏదో ఈ గ్రామం మీద ఆదా ఆదేశాలు ఇచ్చినట్టు చెప్తున్నారు. మరి ఆ ఆదేశాలు కూడా ఒకసారి పరిశీలించి ఈ ఆదేశాలు మరి సుప్రీంకోర్టు తొంభైలో ఇచ్చిన ఆదేశాలకి భిన్నంగా ఉండకూడదు. ఒకవేళ ఉంటే వాటిని కూడా మరి సమీక్ష జరుపుకుని ప్రభుత్వాన్ని మరి గతంలో చెప్పుకున్నట్లుగా మరి ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారితో కానీ ఏదైనా కమిషన్ వేయించి వీటన్నిటికీ ముందుకెళ్ళటానికి ఏమేం మార్గాలు ఉన్నాయో మనం అడిగి మరి అది చేస్తే ప్రధానంగా ఆ అవకాశం కోసమే చూడాలి. ఆ తదుపరి కార్యాచరణ అనేది అప్పటికి మనకి న్యాయం జరగకపోతే ఏ కార్యాచరణ అయినా రూపొందించుకుని ముందుకు వెళ్దాం తప్పితే రైతులు భయపడాల్సినటువంటి పనే లేదు. మరి ఎందుకంటే శాంతం రైతులకు హక్కు లేకుండా దేవస్థానానికే కట్టిన వాళ్ళకి కూడా కట్టిన వాళ్ళకి కూడా హక్కులు లేవంటుంటే ఇంకా మరి దీంట్లో ఉన్నటువంటి నిజమంతా కూడా మీరు అందరూ గ్రహించాలి. కట్టిన వాళ్ళకి హక్కులు రావాలి, కట్టని వాళ్ళు కట్ట కట్టి ఒప్పుకున్న దాంట్లో ఉన్నారా లేదో కూడా తెలుసుకోవాలి. లేదంటే మొత్తం కట్టాల్సి ఉంటే కట్టాలి. ఈ సమగ్రంగా తెలియనందుకు గాను మరి కట్టలేకపోయారు కాబట్టి ఎరియర్స్ అనే మాటని తీసుకురావడం కరెక్ట్ కాదు. ఇవాళ ఎకరం ఖరీదు ఆ ఎరియర్స్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి పేద సన్నకారు రైతులు చాలా ఇబ్బందులు పడే ప్రమాదం ఉంది కాబట్టి దీని మీద కూడా మీరు ఆలోచన చేయాలి. దీనికి కావాల్సినటువంటి మరి ప్రింట్లు కూడా మరి మీరు తీసుకున్నట్టయితే మేము దాని కాపీలు నకళ్ళు ఇస్తాం మీకు. Seventy nine one nought two అవి కూడా పరిశీలించడం జరిగింది. తదుపరి అంశం తర్వాత మాట్లాడతాం. మరి దాన్ని కూడా ఏదైనా ఉంటే ఆధారాలు చూపిస్తూ మాట్లాడతాం. సెలవు.